Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోజ్ అలాగే బాలు ఇద్దరు కూడా ఇక రోహిణి కోసం వెతుకుతూ ఉంటే పార్లర్ నుంచి ఒక అమ్మాయి ఫోన్ చేసి రోహిణి పీపాలెం బస్ ఎక్కిందని చెప్తుంది. ఇక వాళ్ళిద్దరూ ఆ ఊరు వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటే ఇంతలోకి ఇక బాలు అయితే మీనాకి కాల్ చేసి డీజిల్ తక్కువగా ఉంది, నువ్వు డీజిల్ తీసుకొని సెంటర్ దగ్గరికి రా, మేము పీపాలెం వెళ్తున్నాం, రోహిణి ఆ బస్సే ఎక్కిందంట అని చెప్పగానే ఇక మీనా కూడా డీజిల్ పట్టుకొని గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అలాగే బాలు ఇద్దరు కూడా కారులో వెళ్తారు. ఇక మీనా రాగానే మీనా ఇచ్చిన డీజిల్ని తీసుకొని ఇక కారులో పోసి మీనా కూడా కారెక్కుతుంది. ఇక ముగ్గురు కలిసి రోహిణిని వెతకడానికి పీపాలెం దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి రోహిణి అయితే వాళ్ళ అమ్మ సుగుణ ఇంటికి వస్తుంది. రాగానే సుగుణ అలాగే చంటి ఇద్దరు కూడా ఇక రోహిణిని చూసి అత్త అంటూ గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక రోహిణి కూడా బాబుని దగ్గరికి తీసుకొని ఇక ఏం చేస్తున్నావు చంటి? ఆడుకుంటున్నానత్తా అని అంటాడు. అవునా, ఇదిగో ఈ చాక్లెట్స్ తిను, సరే వెళ్ళి బయట ఆడుకో. సరే అత్త అంటూ బయటికి వెళ్తాడు. ఇక సుగుణమ్మ, అమ్మా రోహిణి, ఏంటమ్మా చెప్పా చేయకుండా ఇలా సడన్గా ఇంటికి వచ్చావు, ఏమైందమ్మా? అక్కడ ఏదైనా సమస్య? సమస్యనమ్మా, చాలా పెద్ద సమస్య. నేను ఇన్ని రోజులు నమ్మిన మనోజ్ నన్ను మోసం చేశాడు. మనోజ్ నాకు అన్యాయం చేశాడు. అందరి ముందు నన్ను తల దించుకునేలా చేశాడు. నన్ను చాలా ఇన్సల్ట్ చేశాడు. మొదటిసారి పెళ్లిలో ఎలా మోసపోయినో రెండోసారి పెళ్లిలో కూడా నేను అలాగే మోసపోయినమ్మా, నాకు అన్యాయం జరిగిందమ్మా అంటూ రోహిణి ఏడుస్తూ ఉంటే ఇక సుగుణమ్మ, అమ్మ రోహిణి ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు? నువ్వు అలా ఏడుస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, ఏం జరిగిందో చెప్పు. అమ్మ, మనోజ్కి మనం అనుకున్నట్టు ఉద్యోగం లేదు. మనోజ్ ఏ ఉద్యోగం చేయట్లేదు, ఖాళీగా ఉన్నాడు. ఈ విషయం నా దగ్గర దాచిపెట్టి పార్కులో వెంబట తిరుగుతూ నన్ను మోసం చేశాడు. అందరూ కలిసి నన్ను మోసం చేశారు. అవునమ్మా, ఈ విషయం ఇంట్లో అందరికీ తెలిసి అందరూ నన్ను చాలా మాటలు అన్నారు. అందరి ముందు తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. నేను మొదటిసారి పెళ్లి చేసుకుని ఎలా మోసపోయినా రెండోసారి కూడా అలాగే మోసపోయినమ్మా. నేను అనుకున్నా నా జీవితం మళ్ళీ నా చేజారిపోయింది. నా కుటుంబం ముందు నేను తల దించుకునే పరిస్థితి వచ్చింది. మనోజ్ని పెళ్లి చేసుకుని తప్పు చేశానమ్మా, చాలా పెద్ద తప్పు చేశాను. చంటితో నీ దగ్గర ఉంటే నా జీవితం సంతోషంగా ఉండేది. నేను మనోజ్ని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటాను అనుకుని చాలా పెద్ద తప్పు చేశానమ్మా అని ఏడుస్తూ ఉంటే ఇక సుగుణ, ఎందుకు రోహిణి, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? అయినా ఇప్పుడు అంత పెద్ద తప్పు ఏం జరిగింది? నీ భర్త నిన్ను కాదని వేరే అమ్మాయితో తిరుగుతూ నిన్ను దూరం పెడితే అది తప్పు. అలాగే నీ ఇంట్లో వాళ్ళందరూ నిన్ను చిన్న చూపు చూసి నిన్ను రాచి రంపాలు పెడుతూ మీ అత్తగారు నీతో చాకరీ అంతా చేయిస్తుందా? లేదమ్మా, వాళ్ళందరూ చాలా మంచివారు. మనోజ్ మాత్రమే నాకు అబద్ధం చెప్పాడు. మరి అలాంటప్పుడు ఎందుకు ఇది భూతద్దంలో పెట్టి పెద్ద విషయం చేస్తున్నావు? అది కదమ్మా. అవును, నేను చెప్పేది విను రోహిణి. ఆ అబ్బాయి మంచివాడు కాబట్టే కదా నీకు ఉద్యోగం లేదని తెలిస్తే నువ్వు బాధపడతావు, తట్టుకోలేవనే కదా నీతో నిజం చెప్పలేదు. నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే కదా నువ్వు బాధపడతావని నిజం చెప్పకుండా దాచిపెట్టాడు. అలాంటప్పుడు ఆ అబ్బాయి చేసిన దాంట్లో తప్పులేదు. నువ్వు నీ మొదటి పెళ్ళికి ఈ పెళ్ళికి లింకులు పెట్టమాకు. వాడు నీ జీవితాన్నే నాశనం చేసి నిన్ను డబ్బుకి బానిసలా ఉపయోగించుకున్నాడు. మనోజ్ అలా చేయలేదు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు నువ్వు భయపడుతున్నావు, బాధపడుతున్నావు? చూడమ్మా, నువ్వు వాళ్ళతో చాలా పెద్ద విషయాన్ని దాచిపెట్టావు. ఇది చాలా చిన్న విషయం కాబట్టి నువ్వు దీన్ని ఇక్కడితో వదిలేసి భూతద్దంలో పెట్టి చూడమాకు. అది కాదమ్మా, నేను చెప్పేది విను అని మాట్లాడుతూ ఉంటే ఇంతలోకి బాలు అలాగే మనోజ్ మీనా కార్లో వస్తూ ఉంటారు. ఇక మనోజ్ అయితే, ఈ పేపాలెం అయితే వచ్చాం, ఇక్కడ రోహిణి ఎక్కడ ఉందో ఎక్కడని వెతుకుతాము? నాకు తెలిసిన వాళ్ళ ఇల్లు ఉంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ చుట్టుపక్కన వాళ్ళ ఇళ్ళల గురించి అడిగితే ఏమైనా తెలుస్తుందేమో. అవును నిజమే అని బాలు కూడా అంటాడు. ఇంతలోకి అప్పుడే రోడ్డు మీద రోహిణి కొడుకు చంటి ఆడుకుంటూ ఉంటాడు. ఇక మీనా, బాలు, మనోజ్ ముగ్గురు కూడా చంటిని చూస్తారు. చంటి కారు కింద పడబోతూ ఉంటే వెంటనే బాలు బ్రేక్ వేసి ఆపి ఇక కిందకి దిగుతారు. మీనా అయితే, ఒరే చంటి నువ్వా? నువ్వేంటి ఇక్కడ ఆడుకుంటున్నావు? ఆంటీ, ఇది మా అమ్మమ్మ ఇల్లు. అవునా? అంటే మీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇదా? అవునా ఆంటీ, రోహిణి వాళ్ళ చుట్టాల ఇల్లు కూడా ఇక్కడే ఎక్కడ ఉందని రోహిణి నాతో చెప్పింది. సర్లేరా, లక్షలు మింగేసినాడా, పెళ్ళం లేచిపోయినోడా, ముందు లోపలికి వెళ్దాం పదా అంటూ మీనాని తీసుకొని ఇక లోపలికి వెళ్తూ ఉంటే ఇంతలోకి చంటి, నువ్వు ఇక్కడెందుకు ఆడుకుంటున్నావు? మా అత్త వచ్చింది, మా అత్త నాకు బోల్డని చాక్లెట్లు ఇచ్చి బయట ఆడుకోమని చెప్పింది, అందుకే బయటికి వచ్చాను అని అనగానే, నీకు అత్త కూడా ఉందా, చూపిస్తా రండా ఆంటీ అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే ఇక రోహిణి సుగుణమ్మతో మాట్లాడుతూ ఒక్కసారిగా బయట కార్ సౌండ్ వినబడడంతో బయటకి చూస్తుంది. మనోజ్, బాలు, మీనా ఇక చంటిని తీసుకొని రావడం చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వస్తున్నారేంటి? అమ్మా వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, నేను వెళ్ళి దాక్కుంటాను అని చెప్పేసి గబగబా ఇక రోహిణి అక్కడి నుంచి బయటకు వచ్చి ఇక వాళ్ళని చూస్తుంది. ఇక వాళ్ళు ముగ్గురు కూడా లోపలికి వెళ్తారు. వెళ్ళగానే సుగుణమ్మ, నమస్కారం బాబు, మీరేంటిలా వచ్చారు అని అనగానే ఇక మనోజ్, మీరు ఆ రోజు మా ఇంటికి కూడా వచ్చారు కదా? అవును బాబు, మీరు ఇక్కడ? ఇదే మా ఇల్లు బాబు, మీరేంటిలా వచ్చారు? అదా, ఇదిగో వీణ్ణి పార్లరమ్మ పెళ్లి చేసుకుంది. వీడి పెళ్ళమేమో వీడు మోసం చేసి ఉద్యోగం మానేసి గాలి తిరుగులు తిరిగాడు. ఆ నిజం తెలిసి తట్టుకోలేక వీడి పెళ్ళం బయటకు ఎక్కడికో వెళ్ళిపోయింది. అందుకే ఇక్కడికి వచ్చాము, వీడి పెళ్ళం ఎక్కడుందో తెలుసుకుందామని అని వెనకాలే, ఏయ్ ఎరా అందరికీ నా గురించి చెప్పాలా? అయినా ఇప్పుడు ఆమెమైనా నా గురించి అడిగిందా నిన్ను? మరి ఈ విషయం ఏంటో చెప్తేనే కదరా తెలిసేది అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే బాలు, మీనా ముందు రోహిణి గురించి అడుగు అని వెనకాలనే ఇక నీ ఫోటో చూపించి బాలు అడుగుతూ ఉంటే ఒక్కసారిగా చంటి ఆ ఫోటోని చూసి, తను మా అత్త కదా, మా అత్త ఇప్పుడే ఇంటికి కూడా వచ్చింది కదా, అత్తని చూపిస్తున్నాడేంటి ఆ అంకుల్ అని అడగగానే ఒక్కసారిగా మనోజ్ బాలు షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? రోహిణి నీకు అత్త ఏంటండి అని వెనకాలనే ఇక రోహిణి దొరికిపోయానుగా నేను, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాలు, ఒరే చంటి నువ్వు చెప్తుంది నిజమేనా? ఈ ఫోటోలో చూస్తున్నావు మీ అత్తేనా? చెప్పరా. అవును తను మా అత్తే, అమ్మమ్మ మాట్లాడవేంటి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా సుగుణమ్మ ఏం చెప్పాలో తెలియక అది బాబు బాబు అని అంటూ ఉంటే గోడ మీద ఉన్న సుగుణమ్మ చంటి రోహిణి ఫోటో చూస్తాడు. ఇక ఒక్కసారిగా బాలు ఫోటో తీసుకొచ్చి 100% పాలరమ్మ మనకేదో అబద్ధం చెప్తుంది చూడు, అడ్డంగా ఎలా దొరికిపోయిందో. వీళ్ళింట్లో ఈ పాలరమ్మ ఫోటో ఉందంటే ఖచ్చితంగా ఈ పాలరమ్మ ఈమె కూతురు అయి ఉంటుంది, నిజమా కాదా అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడే ఉన్న మీనా కూడా, అవును ఆంటీ మీరు మాతో అబద్ధం చెప్తున్నారని మాకు అర్థమవుతుంది. రోహిణి మీకు తెలిసిన అమ్మాయి కదా, చెప్పండి ఆంటీ, రోహిణి మీకేమవుతుంది? రోహిణితో మీరెందుకు ఫోటో దిగారు? రోహిణిని అత్త అని ఎందుకు పిలుస్తున్నాడు బాబు, చెప్పండి అని వెనకాలనే ఇక మనోజ్ కూడా, ఏంటండి చెప్పరేంటి, నా భార్యకి మీకు ఏంటి సంబంధం? అయినా నా భార్య ఇక్కడికే వచ్చుంటుంది కదా, రోహిణి రోహిణి అని పిలుస్తూ ఉంటే అప్పుడే రోహిణి ఇక లోపల నుంచి బయటకు వస్తుంది. ఒక్కసారిగా బాలు, అమ్మ పార్లరమ్మో ఎన్ని అబద్ధాలు చెప్పో, మీ చుట్టాలు ఎవరంటే ఈ రోజు వరకు ఎవ్వరి గురించి చెప్పలేదు. ఈ సుగుణమ్మ ఇంటికి వస్తే తెలియనట్టు నటించేశావు, కానీ వీళ్ళతో కలిసి ఫ్యామిలీ ఫోటో కూడా దిగావు. చెప్పు చెప్పు, మర్యాదగా చెప్పు, వాళ్ళతో నీకేంటి సంబంధం అని వెనకాలనే బాలు, అనవసరంగా దీన్ని ఇష్యూ చేయమాకు. మనోజ్ నేను చెప్పేది విను. ఏంటి నువ్వు చెప్తే మేము వినేది? ముందు నిజమేంటో చెప్పమ్మా పాలరమ్మ అని వెనకాలనే ఇక వెంటనే సుగుణమ్మ, బాబు మనోజ్, రోహిణి నా కూతురు బాబు అని వెనకాలనే ఒక్కసారిగా మనోజు షాక్ అయిపోతాడు. అదేంటి రోహిణి మీ కూతురేంటి? అవును బాబు, రోహిణి నా కూతురే. చిన్నప్పటే దానికి తండ్రి పోతే రోహిణికి చిన్నప్పటి నుంచి నేనే దాన్ని చూసుకున్నాను. దాని కాళ్ళ మీద అది బ్రతకాలని దానికి బ్యూటీ పార్లర్ కోర్సు మీద ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ చేయించి దానికి బ్యూటీషియన్ని చేశాను. అలాగే మిమ్మల్ని ప్రేమించింది, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. కాకపోతే మీ అమ్మగారు డబ్బున్న కోడల్ని మాత్రమే ఇంటికి కోడల్ని చేసుకోవాలనుకున్నారని తెలిసింది. అందుకనే నా కూతురు వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడని అబద్ధం చెప్పి మిమ్మల్ని పెళ్లి చేసుకుంది. అవును బాబు అని వెనకాలే ఇక మీనా బాలు షాక్ అయిపోతారు. అమ్మో పాలరమ్మ, వీడు పేల్చిన బాంబు నుంచే నేను మామూలు అవ్వలేకపోతే నువ్వింత పెద్ద నిజాన్ని దాచిపెట్టావా? ఇప్పుడు ఈ విషయం లక్షావతికి తెలిస్తే లక్షావతి పరిస్థితి ఏమవుతుందో ఏంటో. ఒరేయ్ లక్షలు మింగినోడా, నీ పెళ్ళం కూడా నీ బాబతినే అని వెనకాలనే ఇక రోహిణి, బాలు ఒక్క నిమిషం నువ్వు వాగు, మనోజ్ నేను చెప్పేది విను. అసలేం జరిగిందంటే నేను నిన్ను నిజంగానే ప్రేమించాను మనోజ్. నీతో కలిసి సంతోషంగా ఉండడం కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాను. నిజం మనోజ్, నా మాట విను మనోజ్ అని అంటూ ఉంటే ఇక మనోజ్, నోర్మి రోహిణి, నువ్వు నాతో మాట్లాడద్దు, ఎన్ని అబద్ధాలు చెప్పో, నీ మాటలు నమ్మి నేను అనవసరంగా మోసపోయాను, నువ్వు నన్ను చాలా మోసం చేశావు అని మనోజ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాలు, ఒరేయ్ లక్షలు మింగేస్తున్నాడా, ఆగరా ఆగు. ఇక మీనా సుగుణని అలాగే రోహిణిని చంటిని తీసుకొని కారెక్కమని చెప్తుంది. ఇక మనోజ్ని కూడా బాలు అయితే, ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు? నిన్ను నాన్న నాతో పంపించాడు, నిన్ను ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత నాది, నువ్వెక్కడికో వెళ్తే ఎవడ్రా నిన్ను ఇంటికి తీసుకెళ్ళేది? మర్యాదగా కారెక్కు, నేను నీతో రానురా, ఇలా మోసాలు చేసే వాళ్ళతో నేనుండను. అబ్బో మరి నువ్వు చేసిన మోసం ఆ పాలరమ్మ కంటే ఎక్కువేగా, మరేంట్రా మర్యాదగా కారెక్కు అంటూ బాలు అయితే ఇక మనోజ్ని కూడా కారెక్కిచ్చి ఇంటికి బయలుదేరతాడు. ఒక పక్కన సత్యం అలాగే స్వప్న అందరూ కూడా ఇంట్లో శృతి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక శృతి అయితే, రవి నాకైతే డౌటే, ఈ బాలు ఖచ్చితంగా మనోజ్తో గొడవపడి ఎక్కడో మనోజ్ని దింపేసే ఉంటాడు, రోహిణి గురించి వాళ్ళు వెతికి ఉండరు. అలా మాట్లాడద్దు శృతి, నాన్న చెప్తే ఖచ్చితంగా బాలు అన్నయ్య అది చేస్తాడు, చూస్తూ ఉండు, రోహిణి వదినతోనే బాలు అన్నయ్య ఇంటికి వస్తాడు అని అంటూ ఉంటే ఇక అప్పుడే బాలు కార్ సౌండ్ వినిపిస్తుంది. అదిగో బాలు అన్నయ్య వచ్చినట్టున్నాడు అని అంటూ ఉంటే ఇక అందరూ లోపలికి వస్తారు. రాగానే రోహిణిని చూసి ఇక ప్రభావతి, అమ్మ రోహిణి వచ్చేసావా అమ్మా, నా బంగారు తల్లి, నా ధాన్యలక్ష్మి ధనలక్ష్మి, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎంత భయం వేసిందో తెలుసా అమ్మా, వచ్చేసావా అమ్మా అని అంటూ ఉంటే ఇంతలో సుగుణమ్మ అలాగే చంటి కూడా వస్తారు. వీళ్ళేంట్రా ఇక్కడున్నారు, వీళ్ళెవరు తీసుకొచ్చారు అని ప్రభావతి అంటుంది. ఇక బాలు, లక్షావతి నాన్న హార్ట్ ట్యాబ్లెట్ ఇక్కడే ఉన్నాయా? బీపీ ట్యాబ్లెట్ కూడా ఇక్కడే ఉందా? ఒరేయ్ లేచిపోయినాడా, ముందు ఆ ట్యాబ్లెట్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టు. ఏమైందన్నయ్యా, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఒరేయ్ తాగుబోతురా, ఎందుకురా వాళ్ళింటికి తీసుకొచ్చావంటే అవన్నీ మాట్లాడుతున్నావు, ఇంతకీ వీళ్ళెవరిని ఇక్కడ తీసుకొచ్చారు అని వెనకాలే ఇక ప్రభావతికి ఎవరు తీసుకొచ్చారు ఏంటని అంటావేంటి? అత్తయ్య రోహిణి వాళ్ళింటికే వెళ్ళింది. ఏంటమ్మా నువ్వు వాళ్ళింటికి వెళ్ళడం ఏంటి? వాళ్ళు నీకేమైనా తెలుసా? వాళ్ళేమైనా నీ చుట్టాలా? మాట్లాడవేంటమ్మా అని వెనకాలనే ఇక బాలు, అయ్యో లక్షవతి, ఇంత పెద్ద విషయం జరిగాక, ఇంత పెద్ద గొడవ అయ్యాక ఏ అమ్మాయైనా మొదటిగా బాధపడుతూ వెళ్ళేది ఎవరింటికి? తన పుట్టింటికి. మరి ఈ పాలరమ్మ కూడా అదే పనిచేసింది. ఏంట్రా మాట్లాడుతున్నావు, తాగుబోతాడా? ఉదయాన్నే తాగొచ్చావా ఏంటి? నా కోడలు తన పుట్టింటికి వెళ్ళాలంటే మలేషియాకి వెళ్ళాలి, అలాంటిది వీళ్ళకింటికి వెళ్ళిందంటావేంటి? తనేదో మా కోడలు రోహిణి వాళ్ళ అమ్మలాగా. అత్తయ్య ఆయన చెప్తుంది నిజమే, రోహిణి వాళ్ళ పుట్టింటికే వెళ్ళింది. ఈ సుగురమ్మ గారు ఎవరో కాదు, రోహిణి వాళ్ళ అమ్మే అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి కుప్పకూలిపోతుంది. లక్షవతి, లక్షవతి, మనోజ్ మాత, ఏమైంది నీకు? నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. ఒరే లేచిపోయినాడా, ట్యాబ్లెట్లేవి? ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకో అని వెనకాలనే, ఏయ్ ఆగరా నువ్వు, నాకు బీపీ తెప్పించు మాకు, ముందు నాకు అర్థమయ్యేలా చెప్పండి. అమ్మా రోహిణి, ఏంటమ్మా వీళ్ళు పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు? నిజంగా మీ అమ్మ ఈమా? అంటే మీ నాన్న మలేషియాలో ఉన్నాడు అన్నావు, అంతా అబద్ధమమ్మా. ఈ రోహిణి మనల్ని మోసం చేసింది. లక్షలు మలేషియా ఇదంతా అబద్ధం. ఇదిగో ఈమె వాళ్ళమ్మ. ఎక్కడ దీని పేదరికం తెలిస్తే పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకోవానని కోట్లు ఉన్నట్టు మన దగ్గర నటించి అబద్ధం చెప్పింది. అందుకే ఈరోజు వరకు వాళ్ళ నాన్నతో మనతో ఫోన్లో మాట్లాడించలేదు. మలేషియా, లక్షలు, బంగారం అంతా అబద్ధం. ఏంట్రా నువ్వంటుంది? అంటే ఈ రోహిణి చిల్లి గవ్వ కూడా లేదా? లేదమ్మా, ఈ విషయం ఇప్పుడే నాకు తెలిసింది అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, అమ్మో అమ్మో, ఎంత అబద్ధం, ఎంత మోసం, నన్ను నా కొడుకుని ఎంత మోసం చేశావు. ఆంటీ, నేనేమీ మిమ్మల్ని మోసం చేయలేదు, మీరే చెప్పాలంటే నన్ను చాలా పెద్ద మోసం చేశారు. ఇక సత్యం, ఏంటమ్మా నువ్వు మాట్లాడుతుంది? మేము నిన్ను మోసం చేయడం ఏంటి? అవునంకుల్, మనోజ్ గురించి మీరు నా దగ్గర పెళ్లికి ముందే నిజం దాచిపెట్టారు. మనోజ్ ఒక అమ్మాయిని ప్రేమించి ఇంట్లో 40 లక్షలు తీసుకొని పారిపోయిన విషయం మీరందరూ నా దగ్గర దాచిపెట్టి మనోజ్కిచ్చి నాకు పెళ్లి చేశారు. కానీ నేను ఎప్పుడైనా ఆ విషయం గురించి మనోజ్ని వేలెత్తి చూపించి అడిగానా? లేదు కదా.
అలాగే మనోజ్ ఇప్పుడు కూడా ఉద్యోగం చేయకుండా పార్క్లో తిరుగుతూ ఉన్నాడు. ఆంటీకి ఈ విషయం తెలిసి కూడా ఆంటీ నాతో చెప్పలేదు. మరి అలాంటప్పుడు నన్ను మోసం చేసింది మీరా నేనా చెప్పండి అని అనగానే ఇక బాలు, పార్లరమ్మ అడిగిన దాంట్లో కూడా న్యాయం ఉంది, నిజమే కదా. ఈ లక్షలు మింగేస్తున్నాడు చేసిన తప్పుల కంటే ఈ పార్లరమ్మ పెద్ద తప్పేమీ చేయలేదులే. ఈ లక్షావతికి డబ్బాసు కాబట్టి ఎక్కడ లక్షలు లేకపోతే కోడలు కానివ్వదానని ఆ పనిచేసింది, అందులో తప్పేమీ లేదు పార్లరమ్మ అని అనగానే ఇక మీనా, ఏమండి మీరు ఊరుకోండి, ఇప్పుడు మీరేదో రోహిణిని సపోర్ట్ చేస్తే ఇదంతా రోహిణితో మీరే చేయించారని అత్తయ్య మిమ్మల్ని కూడా ఇంట్లోంచి వెళ్ళిపోమంటుంది, మనకెందుకు అని అనగానే ఇక ప్రభావతి, నువ్వు నోర్మై, నువ్వు మధ్యలో మాట్లాడకు, నాకు ఇంత మోసం ఇంత అబద్ధం చెప్తావా? ఇంత మోసం చేసి నిన్ను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనివ్వను, నా కొడుకు భారీగా నువ్వు ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఇంట్లోంచి వెళ్ళిపో అని అనగానే ఇక సుగుణమ్మ, చూడండమ్మా, నా కూతురు మీకు అబద్ధం చెప్పుండొచ్చు, కానీ అది అల్లుడు గారిని ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకుంది. నా కూతురికి అన్యాయం చేయొద్దమ్మా, దండం పెడతాను. నా కూతురు చాలా మంచిది, అది మీ ఇంట్లో సంతోషంగా ఉంటుందని చెప్పినప్పుడల్లా చాలా సంతోషపడ్డాను. నా కూతురికి అన్యాయం చేయొద్దమ్మా అని వెనకాలనే ఇక సత్యం, ప్రభా జరిగిందేదో జరిగింది. మనోజ్ రోహిణి మెడలో 3 ముళ్ళు వేసి ఇంటికి కోడలు చేశాడు. తనకి డబ్బున్నా లేకపోయినా తను మన ఇంటి కోడలు. ఇలా డబ్బు లేదని ఇంట్లోంచి పంపించేస్తే ఇరుగు పొరుగు వారందరూ రేపు నిన్నే తప్పు పడతారు. అందుకే ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసే. అమ్మ రోహిణి, మీ అమ్మగారిని, అలాగే ఆ బాబు ఎవరు? అది అంకుల్, ఆ బాబు నా కొడుకు బాబండి. చిన్నప్పుడే తన అమ్మా నాన్న చనిపోతే అప్పటి నుంచి ఈ పిల్లాడు నా దగ్గరే పెరుగుతున్నాడు. అవునా, వాళ్ళని పైకి తీసుకెళ్ళి మీనా వాళ్ళకి ఏదో ఒకటి పెట్టమ్మా అని వెనకాలనే ఇక రోహిణి వాళ్ళని తీసుకొని పైకి వెళ్తుంది. ఇక బాలు, లక్షలు మింగేసినాడికి లక్షావతికి మంచి పనైంది. నా కోడలు డబ్బున్నది లక్షలు తెచ్చిద్ది మలేషియా అనే బిల్డప్లు ఇచ్చావుగా, ఇప్పుడు చూడు ఏమైందో, మీకు బాగా తిక్క కుదిరింది. కనీసం నా పెళ్ళానికి తల్లిదండ్రులున్నారు, పుట్టిల్లుంది, అలాగే పూల కొట్టు ఉంది. కానీ నీ పెళ్ళానికి ఏమీ లేదు, తిక్కని కింద నీకు మంచి పనైందిరా అని ఉడికిస్తూ ఉంటే ఇక మీనా, ఏవండి ముందు మీరు పదండి, మీకు ట్రిప్ ఉందన్నారు కదా వెళ్ళండి అని పంపించేస్తుంది. శృతి రవి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి అయితే, ఒరే మనోజ్, నీ పెళ్ళం మనకి మంచి షాకే ఇచ్చిందిరా, నా కోడలు నా కోడలని నెత్తిన పెట్టుకుంటే ఇంత బాంబు పేల్చిందా? నిజమేనమ్మా, నేను ఉద్యోగం మానేస్తే రోహిణి వాళ్ళ నాన్నకి చెప్పించి నాతో షోరూం పెట్టేస్తుంది. ఎప్పటికైనా ఆ షోరూంతో నేను దర్జాగా కాళ్ళ మీద కాలేసుకొని బ్రతికేయచ్చు అనుకుంటే ఇలా ఇలా పెట్టిందేంటమ్మా? ఇక ఇలాంటివన్నీ ఆపి ముందు ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకొని చావు అని ప్రభావతి అయితే తిడుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.